హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఇంట్లో పిండులేమీ లేనప్పుడు మినప్పప్పు కానీ ఏమీ రుబ్బే పని లేకుండా ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకున్న ఒక దోశ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ దోశ రెసిపీ అయితే ఒక్కసారి ట్రై చేశారంటే మీకు బాగా నచ్చుతుంది. ఈ దోశ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్లో ఇందులో నేను కాశ్మీరీ రెడ్ చిల్లీని ఒక రెండు తీసుకున్నాను. దీంట్లో కొంచెం గోరువెచ్చటి నీళ్లను వేసేసి రెండు కానీ లేదా మూడు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు రైస్ పౌడర్ అండి, అంటే బియ్యపిండి, అలాగే పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. తర్వాత మీడియం సైజు ఆలు ఉంది కదా, ఆలుని, ఇది పచ్చి ఆలునేనండి, ఉడకపెట్టాల్సిన పని లేదు, ఏమి లేదు. చక్కగా పీల్ తీసి వాష్ చేసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నది ఒక ఆలు అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్న రెడ్ చిల్లీ, అలాగే కొంచెం హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీన్ని కాసేపు పక్కన పెట్టేసేద్దాము. తర్వాత ఇక్కడ పావు కప్పు పుల్లటి పెరుగు అండి. పుల్లటి పెరుగు లేని వాళ్ళు ఏం చేయాలంటే ఈ పెరుగులో కొంచెం నిమ్మరసం వేయండి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే పావు టీ స్పూను సోడాని యాడ్ చేయండి. సోడా అనేది మనం దోశలు వేసుకునేటప్పుడే వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దోశ పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక వాటర్ ఇట్లా చల్లి గ్రీస్ చేసుకొని ఒక గరిటెడు దోశ పిండి వేసుకొని ఇది ఎంత వీలైతే అంత పలచగా వేసుకున్నా చాలా చక్కగా వస్తుంది. పిండమంతా ఈ విధంగా పలచగా వేసుకోండి దోశని. తరువాత ఈ దోశ మీద ఉన్న పిండి అంతా ఆరిపోయినాక దీని మీద కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని చక్కగా ఈ దోశని సిమ్లో కాలనివ్వండి. దోశ చూడండి ఎంత చక్కగా మంచి కలర్లో క్రిస్పీగా రెడీ అయిపోయిందో. ఈ విధంగానే మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని ఇదే ప్రాసెస్లో చేసుకుంటే మనకి దోశలు అనేది చక్కగా రెడీ అయిపోతాయి. ఈ దోశల్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఈరోజు నేను కొబ్బరి పచ్చడి అయితే సర్వ్ చేశాను. ఈ దోశ అయితే చూస్తుంటేనే తినాలనిపించేంత బాగుందండి. క్రిస్పీగా కూడా ఎంత క్రిస్పీగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.